సుమారు ఎకరన్నర పొలం జూలై 28వ తారీఖు నాడు పెసర చల్లినాం. పెసర చేతికొచ్చే ముందు అకాల వర్షంతో ప్రతిరోజు వర్షం కురిసింది. పెసర ఏరిద్దామన్నా కూలీలు రాలేదు. ఎందుకంటే పెసర జాలల్లో కొండ చిలువ పాము రెండు చోట్ల తలిగి రోటావేటర్ కింద పడి చనిపోయిన సంఘటన వల్ల పెసర ఏరదామన్నా కూలీలు రాలేదు. మిషన్ పెట్టి కోపిద్దామంటే ప్రతిరోజు వర్షం వచ్చింది. ఈరోజు ఈ పెసర చేనుని రోటావేటర్ వేసి దున్నిను. మళ్ళీ పెసర ఈ ఎత్తుగా మొలిసింది. కానీ దున్నాలంటే చాలా బాధగా ఉన్నది. అయినా తప్పదు. దీన్ని మొక్కజొన్న పంట కోసం సిద్ధం చేస్తున్నాము. అకాల వర్షం వల్ల పెసర పంట చేతికి రాకుండా పోయింది.